పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందామండి. అమల్లారో అకల్లారా, అమల్లారో అకల్లారా, ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే. ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే. అమల్లారో అకల్లారా, అమల్లారో అకల్లారా, ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే. ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే. మానవ జాతి పాపము కొరకై, మానవ జాతి పాపము కొరకై కన్నీరు విడుస్తుండు, ప్రభు రమ్మని పిలుస్తుండు. కన్నీరు విడుస్తుండు, ప్రభు రమ్మని పిలుస్తుండు. అమల్లారో అకల్లారా, అమల్లారో అకల్లారా, ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే. ఈ వార్త వినరండే, యేసయ్యను నమ్ముకోండే. దేవునికి స్తోత్రం.
లో గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసు ప్రభు గురించి కొన్ని మాటలు తెలియజేయడానికి మీ గ్రామానికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటలు శ్రద్ధతో వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటున్నాం. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉందండి. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుదును అని ఒక మాట, ఒక దూత కొంతమంది వ్యక్తుల దగ్గరికి వచ్చి మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయవచ్చు తిని అని చెప్తున్నాడు. అంటే శుభవర్తమానము అంటే వార్తలు, చాలా వార్తలు ఉంటాయి. ఇక్కడ మనము శుభవర్తమానము అని మాట్లాడుతున్నాడు. శుభవర్తమానము తెలియపరచడం అంటే ఏంటి? చెడ్డ వార్తలు కూడా ఉంటాయి కదండి. ఈ లోకంలో మనం చూసుకుంటే చెడు ఎంతైతే ఫాస్ట్గా వెళ్తుందో మంచి కంటే కూడా చెడు చాలా ఫాస్ట్గా లోకంలోకి వెళ్ళిపోతుందండి. అంటే లోకంలో మంచిని తీసుకోవడానికి మానవుడు ఇష్టపడట్లేదు, కానీ చెడును మాత్రం తీసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఇక్కడ ప్రజలందరూ కూడా దూత వచ్చి ప్రజలందరికీ చెప్తుంది. ఎందుకంటే అప్పటి వరకు ఆ ప్రజలందరూ ఎక్కడున్నారంటే చీకట్లో ఉన్నారు. వారికి సంతోషం అంటే ఏంటో తెలీదు, శుభవార్తలు ఏంటో తెలీదు. అందరూ కూడా చీకట్లోనే జీవిస్తూ ఉన్నారు, చీకట్లో మగ్గిపోతున్నారు. వాళ్ళకి ఏమి కూడా దేవుని యొక్క ప్రభావము కానీ ఉనికిని కానీ ఏ మాత్రము కూడా అక్కడ పనిచేయని పరిస్థితిలో, అంటే మొదటి శతాబ్దంలో 2024 సంవత్సరాల క్రితము ఒక దూత ప్రజల దగ్గరకు వచ్చి ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానమును తెలియపరుస్తున్నాను అని చెప్తే వాళ్ళందరూ చాలా సంతోషించారు. ఏంటా సువార్తమానము, ఏంటా శుభవార్త అని వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఎదురు చూస్తున్నారు. ఏంటి ఆ శుభవార్త అంటే, కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది, ఆయనకి యేసు అను పేరు పెడతారు అని. అంటే వాళ్ళందరూ అప్పటి వరకు ఏం ఎదురు చూస్తున్నారంటే, అయ్యో మమ్మల్ని పరిపాలించేవారు లేరే, మేము చీకట్లోనే ఉన్నామే, పాపంలోనే జీవిస్తున్నామే, పాపంలోనే బ్రతుకుతున్నామే, మరి మమ్మల్ని రక్షించేవారు లేరా, మమ్మల్ని కాపాడేవారు లేరా, మేము ఈ లోకంలో చీకట్లోనే ఉండిపోవాలా అని చెప్పి మెస్సయ్య గురించి వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్న సమయంలో సువర్తమానం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక కన్యక గర్భంలో పుడతారని, ఆయనకి యేసు అని పేరు పెడతారని చెప్పి ఆ దూత చెప్పిందండి. అప్పుడు వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారు. ఎందుకంటే సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తము ఒక మనుషుడు, ఒక దేవుడు ఒక మనుషుడి రూపంలో ఈ లోకానికి వస్తున్నాడని వారు తెలుసుకున్నారండి. ఆయన ఎలా వచ్చాడంటే కన్యక గర్భంలో శిశువుగా ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. పురుషుడి ప్రమేయం లేకుండా ఒక స్త్రీ గర్భంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారండి. ఎందుకు వచ్చారంటే చీకటి బ్రతుకుల్లో ఉన్న వారందరినీ కూడా వెలుగులోకి నడిపించడం కోసం. అందుకే ఒక మాట రాయబడి ఉన్నది, నిజమైన వెలుగు ఉండేను అని. ఆ వెలుగు ఏం చేస్తుందంటే చీకటిలో ఉన్నవారు ఆ వెలుగును గ్రహించలేకుండా చీకటి ఏం చేస్తుందంటే ఆ వెలుగును కమ్ముకుని ఉందంట. చీకటిలోనే జీవిస్తున్నారు, పాపంలోనే జీవిస్తున్నారు. దానివల్ల పర్యవసానం ఏంటంటే మరణం అండి. పాపంతో వచ్చిన జీతం ఏంటంటే మరణమేనండి. ఈ లోకంలో చీకట్లో చేసే కార్యాలు ఎన్నో మనం చూస్తాం. ఈనాడు యవ్వనస్తులు లోకంలో చూస్తే ఎంతగా చెడిపోతున్నారండి. అనేక రకాలుగా చెడిపోయే పరిస్థితులు టీవీల ద్వారాగా, సినిమాల ద్వారాగా, ఇంటర్నెట్ ద్వారాగా ఎంతో మంది యువత కాదండి, వయసుతో సంబంధం లేకుండా అనేక మంది ఈనాడు ఇంటర్నెట్ వల్ల ఎంతగానో చెడిపోతున్నారు. వారి శరీరాన్ని అపవిత్రపరుచుకుంటున్నారు. చివరికి తేలే ఫలితం ఏంటంటే మరణమే, శాపమే. వారి శరీరంతో చేసిన అపవిత్రత వల్ల, అపవిత్రమైన కార్యాల వల్ల వాళ్ళు తెచ్చుకుంటున్నది ఏంటంటే మరణాన్ని తెచ్చుకుంటున్నారండి. ఎన్నో సంవత్సరాలు దేవుడు ఆయుష్ ఇచ్చి బ్రతకమని దేవుడు సెలవిస్తే ఆ ఆయుష్ని ఏం చేస్తున్నారండి? వాళ్ళు చేసిన పాపం నిమిత్తము ఆయుష్ని ఏం చేస్తున్నారు? తగ్గించుకుంటున్నారండి. మరణం ఎటువైపు వస్తుందో ఎవరికీ తెలియదు. వయసుతో సంబంధం ఎంతో ముందంటే 70 సంవత్సరాలు బ్రతికాడు, 80 సంవత్సరాలు బ్రతికారంటే, 100 సంవత్సరాలు బ్రతికారంటే ఎంతో సంతోషంగా చెప్పుకునేవారండి. అయ్యో ఎంత ఆరోగ్యం దేవుడిచ్చాడో, ఎంత ఆయుష్ దేవుడిచ్చాడో అని చెప్పి ఎంతో సంతోషించేవారండి. కానీ ఇప్పుడు 100 సంవత్సరాలు బ్రతికే వాళ్ళు ఎంతమంది ఉంటున్నారండి? 30 సంవత్సరాలకు అనేక మంది అర్ధాయుషుతో చనిపోతున్న వారిని మనం చూస్తున్నాం. ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ప్రమాదపు అంచుల్లో బయటికి వెళ్ళిన వాళ్ళు లోపలికి ఇంటికి వస్తారో లేదో తెలియని పరిస్థితిలో ఉన్నామండి. స్కూల్ పంపించిన బిడ్డ ఏ విధంగా పరిశుద్ధంగా జీవిస్తాడా, అపవిత్రత అంటించుకుంటాడా తెలియని పరిస్థితులు అండి. ఎవరి ద్వారా ఏ విధంగా అపవిత్ర వస్తుందో, ఇంట్లో ఉన్నవారు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి అండి. ఎన్నో రకాలుగా లోకంలో పాపము విచ్చలవిడిగా తిరుగుతున్న పరిస్థితుల్లో ఉంటున్న సకల మానవాళిని రక్షించడం కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితమే సకల మానవాళిని ప్రేమించి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. నువ్వేంటో నువ్వు నీ గురించి నీకు ఆయన తెలియకపోవచ్చు, కానీ నువ్వేంటో ఆయనకు తెలుసు. నీ స్థితి ఏంటో ఆయనకు తెలుసు, నీ పరిస్థితి ఏంటో తెలుసు, నువ్వు ఏ గ్రామంలో ఉన్నావో తెలుసు, ఏ ఇంట్లో ఉన్నావో తెలుసు, నీ ఇంట్లో ఉన్న సమస్తము కూడా చూస్తున్న దేవుడు ఈ రోజు నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు. సహోదరి, నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, ఒక్కసారి దగ్గరికి వస్తావా? నీకోసం నేను ఈ లోకానికి వచ్చాను, నీకోసం నేను ప్రాణం పెట్టాను, నీకోసం రక్తాన్ని చిందించాను, నిన్ను విమోచించాలని, నిన్ను స్వర్గానికి చేర్చాలని, పుణ్యలోకానికి నిన్ను తీసుకెళ్లాలని, ఈ పాపంలోంచి నశించిపోకుండా నిన్ను రక్షించాలని చెప్పి నేను నిన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చాను అని దేవుడు రెండు చేతులు చాపి పిలుస్తున్నాడు. సహోదరి, ఆ యేసయ్య ప్రేమను మేము తెలుసుకున్నాం. మేము కూడా లోకంలో జీవించిన వారమే. మేము కూడా ఈ లోకంలో మా జ్ఞానం గొప్పదని బ్రతికిన వారమే. మాకు ఈ లోకంలో ఎన్నో ఉన్నాయని హర్షించిన వారమే. కానీ ఒకానొక దినంలో ఆ యేసయ్య ప్రేమ మమ్మల్ని ఆకర్షించిందండి. ఈ లోకంలో ఉన్నది ఏదో ఒక రోజు మేము విడిచిపెట్టాలని మాకు అర్థమయ్యిందండి. ఏ దినమో ఏ క్షణమో మేము ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాలో మాకు అర్థమైందండి. ఎప్పుడు విడిచిపెట్టి వెళ్తాం ఈ లోకంలో ఏది పూచిక పుల్ల కూడా మనం తీసుకుని వెళ్ళమండి. దేవుని మనం దిగంబరిగానే వచ్చాము, చనిపోయిన తర్వాత దిగంబరిగానే మనం వెళ్తాము. ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. వెళ్ళే లోపల మన పాపం నుంచి విడిపింపబడాలి. గొడ్ల యొక్క మేకల యొక్క రక్తము ఏ పాపం నుంచి విడిపింపబడదు. పరిశుద్ధుని యొక్క రక్తం మాత్రమే మన ప్రతి పాపం నుంచి విడిపింపబడుతుందని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుందండి. ఆయన పుట్టిక పరిశుద్ధంగా పుట్టాడండి. 33.5 సంవత్సరాలు ఆయన పరిశుద్ధంగా బ్రతికాడు. చనిపోయినప్పుడు కూడా ఆయన పరిశుద్ధంగా చనిపోయి 3 రోజుల తర్వాత ఆయన తిరిగి పునరుద్ధానుడై లేచాడండి. మళ్ళీ త్వరగా మనందరి కోసం రాబోతున్నాడు. వచ్చేటప్పటికి మనందరం ఎలా ఉండాలంటే ఆ ప్రభుని మనం సొంత రక్షకుడిగా అంగీకరించబడితే చనిపోయిన వారు మృతులు సైతము కూడా పైకి లేపగలుగుతాడండి. మనము బ్రతుకున్న వారిని ఆయన సజీవులుగా ఆయనతో కొనుపోవడానికి రెడీగా ఉన్నాడు. ఆయన త్వరలో రాబోతున్నాడు. మీరందరూ కూడా ఆయన తెలుసుకోవాలని, ఆయన దగ్గరికి రావాలని, మార్పు చెందాలని, మారు మనసు పొందాలని, ఆయన ఒక కులానికి, మతానికి, జాతికి చెందిన దేవుడు కాదని, ఆయన సకల మానవాళికి దేవుడని, సర్వ సృష్టిని ప్రేమిస్తున్నాడని, పక్షపాతం లేని దేవుడని, ఆయన మార్గం చూపించడానికి వచ్చిన దేవుడని, ఆయన మార్గాన్ని తెలుసుకుంటే మనం పుణ్యలోకానికి, స్వర్గానికి చేరుకుంటామని, నిత్య జీవాన్ని మనం పొందుకుంటామని మనం విశ్వసించినట్లయితే, మనం నమ్మినట్లయితే ఆ యేసయ్య ఉచితమైన రక్షణ నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అటువంటి రక్షణ మేము పొందుకున్నాం, మేము విశ్వసించాం. మీరందరూ విశ్వసించాలని ప్రేమతో మీతో ఈ మాటలు పంచుకుంటున్నాము. మీరందరూ కూడా యేసుని అంగీకరించాలని ప్రేమతో కోరుకుంటున్నాం. కృప గ్రామ ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రములు తండ్రి, స్తోత్రములు రాజా. ఈ లోకానికి మీరు పరిశుద్ధుడిగా నాయన మా కోసం ఈ లోకానికి వచ్చిన తండ్రి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. నీ పరిశుద్ధ ప్రేమను బట్టి నాయన ఇదిగో నీ బిడ్డలు నీ మాటలు బోధిస్తున్నారు ప్రభా. ప్రతి మాట ఈ గ్రామ ప్రజలందరూ గ్రహించుకోగలిగే ఆత్మ జ్ఞానాన్ని దయచేయండి యేసయ్యా. అయ్యా పాపాన్ని జయించటానికి నాయన, అయ్యా పాపాన్ని విడిచిపెట్టడానికి ప్రజలకందరికీ నాయన మీ ఆత్మకార్యము జరిగించండి అయ్యా. ప్రతి ఒక్కరిలోనూ మీ పరిశుద్ధత కలిగి జీవించటానికి నాయన నీ ప్రేమను నాయన పొందుకుని నాయన అందరూ నాయన ప్రేమించగలిగే మనసు కలిగి, పరిశుద్ధత కలిగి, సమాధానము కలిగి ప్రజలందరినీ మీరు బలపరచమని, స్థిరపరచమని, ముందుకు నడిపించమని, నీకు మాత్రమే మహిమ తెచ్చే విధంగా ఈ గ్రామ ప్రజలందరినీ మీరు వాడుకోమని, మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు నామమున బ్రతిమాలి తడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.